Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఇంట్లోనే మనము దారమత్తులైనా పువ్వొత్తులైనా ఎలా చేయాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా వీడియో చేయంగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే మనము దారమత్తులు చేసుకోనీకైతే దూది అయితే తీసుకోవాలండి. దాంట్లో ఉన్న గింజలు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వెంటనే మనం ఇలా ఏలుతోటి అయితే ఫ్రీగా అనుకోవాలి, ఎందుకంటే మధ్యలో మధ్యలో ఉండల్లాగా ఉంటుంది కాబట్టి. ఇది మా పొలంలో పండించిన పత్తి కాబట్టి ఇంకెక్కువ ఉంటుంది. అందుకే ఫస్ట్ అయితే నేను దీన్ని క్లీన్గా చేసుకొని అయితే ఇలా దారమత్తులు అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అన్నట్టు. బయట మనము అత్తులు కొన్నికి ఒక్క కట్ట వచ్చేసరికి మనకు 50 రూపీస్. మొన్నటి వరకు అసలు 30 రూపీసే ఉండేది, ఈ మధ్యలో అసలు 50 రూపీస్ పెరిగింది. అంటే దాంట్లో కూడా మనకు కౌంటింగ్ అత్తులు అయితే ఉంటాయండి, దాన్ని బట్టి కూడా రేట్ అవుతుంది. ఇక ఇంట్లోనే మనం ఇలా చేసుకుంటే మనకు కూడా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది, ఈజీగా కూడా ఉంటుంది కదా. ఇలా ఫస్ట్ అయితే మనము దూది నుంచి అత్తి తీసుకునేటప్పుడు మాత్రం మనకి ఇక్కడ ముగ్గు అయినా బియ్యం పిండి అయినా వాడాలండి. ఎందుకంటే మనకు ఏళ్ళతోటి కొంచెం స్వెట్టింగ్ ఉంటుంది కాబట్టి మనకు క్లియర్గా అది దారంలాగా రావాలి కనుక మనకు పొడి పొడి ఉండాలని మనం ఇక్కడ బియ్యం పిండినైనా ముగ్గునైనా తీసుకోవచ్చు. అలా తీసుకున్న తర్వాతనైతే ఇలా ఒక్కో ఏళ్ళతోటి అయితే మనం ఇలా చేసుకోవచ్చండి. చాలా ఈజీ. ఒక్కొక్కరైతే దీన్ని బిజినెస్ లాగా కూడా చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్కి కనీసం మనం ఇలా ఇంట్లో వత్తులు చేసుకోకుండా బయట నుంచే కొనుక్కుంటాం కాబట్టి బయటకు వెళ్ళి కూడా టైం లేని వాళ్ళు ఇలా తెలిసిన వాళ్ళతోటైతే అత్తులైతే చేయించుకొని కొనుక్కుంటారండి. ఇక్కడ puvatti కూడా చాలా ఈజీ అండి. ఇలా రౌండ్గా ఓపెన్ చేసిన తర్వాత మనం చిన్న ఇలా అత్తులాగా చేసుకుంటే ఈజీగా puvatti అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇంతకుముందు కూడా నేను కొనేదాన్ని అన్నట్టు. ఈ మధ్యలో నేను ఇంట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నా కాబట్టి ఆ అమౌంట్ కూడా నేను సేవ్ చేద్దామని ఇలా టైం పాస్గానైతే అప్పుడప్పుడైతే ఇంట్లో పూజకైతే నేను చేసుకుంటున్నాను. దీంతో కూడా మనం ఈజీగా ఇన్కమ్ కూడా రాబట్టుకోవచ్చండి. మన చేతిలో ఎంతో వరకు ఉంటుందండి. పర్టికులర్గా మనం ఒక బిజినెస్ పెట్టాలి, ఒకరి దగ్గర జాబ్ చేయాలి అన్న ఆలోచన లేకుండా మనకున్న వర్క్తోటే మనం ఇలా రూపాయికి రూపాయి ఆసరా అన్నట్టుగా మనము సంపాదించుకోవచ్చు. ఇలా నేనైతే ఇలా అత్తులైతే చేసుకున్నానండి. మామూలుగా ఇంట్లో ఉన్న పత్తంతనైతే ఒకటేసారి మా అక్కయ్య నేనైతే ఇలా చేసేసుకొని అయితే దారం కట్టేసి అయితే ఇలా పెట్టుకున్నాం అన్నట్టు. ప్రజెంట్ అయితే కొనడం అయితే నేను మానేసుకున్నాను. నేను చేసిన వత్తులతోటైతే పూజ చేయడం అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, పువ్వొత్తులైనా దారం వత్తులైనా ఎంత బాగున్నాయో. ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక ఖాళీ బాక్స్ చూసుకొని దాంట్లో మంచి స్టోరేజ్ చేసుకొని పూజకైతే యూజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో అయితే ఇది చెప్పాలి అని అనిపించింది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో బ్లాగ్ తోటి అయితే ఇంకో ఏమన్నా టిప్స్ తోటి అయితే మీ ముందుకు అయితే వస్తాను. వీడియో మీకు ఎలా అనిపించిందో మీ ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అయితే కనుక షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ బాయ్.